ఒక నిరుపేద సిమెంట్ బ్రిక్స్ చేసుకుంటాడు అందరినీ ఖాళీ చేశారు ఆ తన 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 తను కొడుకు తనొక్కడు చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాడు ఇందాక నేను చెప్పినట్టు కనీ విని ఫ్లడ్ వచ్చింది వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అన్నాను దీంతో అతను ఆ ఇంటిలో నివసిస్తూ ఫ్లడ్ వచ్చేసరికి పైకి ఎక్కాడు మార్నింగ్ నుంచి నేను ఒక టైమ్స్ అతనితో పర్సనల్ గా ఫోన్ లో మాట్లాడుతూ ధైర్యం చెప్పుకుంటూ వచ్చారు అటు మూడు ప్లేసెస్ లో ఏదైతే నావీ వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్ డిఫెన్స్ సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం అదే రకంగా ఎయిర్ సంబంధించిన ట్రై చేశాం లోకల్ రైన్లు హెవీగా ఉన్న కారణంగా ఏ ఒక్కళ్ళు హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది ఏదైతే కూడా పంపించాం పంపించి వాళ్ళు కూడా ఆ లో మేము పనిచేయలేము అని అక్కడ నుంచి వాళ్ళు బ్యాక్ అయ్యి ఇంకో ప్రదేశానికి వెళ్ళారు అయితే అక్కడ ఒక డోన్ ఒకటి పక్కన మోదేలో ఉంటే దాన్ని ట్వంటీ కేజెస్ వే చేసే డోన్ చెప్తే ఆ డోన్ తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డ్రోన్ ద్వారా ఒక థ్రెడ్ ఒక ట్వంటీ మీటర్స్ ని ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాము అవి కూడా వేసుకున్నారు వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ గోష ఎప్పుడు నాకు కనిపిస్తుంది ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట టూ మినిట్స్ ముందు చాలా తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని ఆ ముగ్గురిని ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమి జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది